నేను తెలియజేస్తా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి వీళ్ళు నా వాళ్ళు అన్నాడు అని అంటే వాళ్ళు నాశనం అయిపోయినట్టేనని అర్థం చేసుకోవాలి. దానికి చాలా ఉదాహరణలు ఉన్నాయి. రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళకి సంబంధించినటువంటి మంత్రుల విషయంలోన, వాళ్ళకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేల విషయంలోన, వాళ్ళకి సంబంధించినటువంటి బంధువుల విషయంలోన, ఇవన్నీ కూడా చాలా ఉదాహరణలు చెప్పొచ్చు. నా వాళ్ళు అన్నారంటే వాళ్ళని నాశనం చేయటానికి పని కట్టుకున్నాడని అర్థమవుతుంది. అంతకంటే ముఖ్యంగా నా వాళ్ళు అని సొంత ఇంట్లో ఉన్నటువంటి బాబాయిని అన్నాడు. ఆయన ఏం చేశాడో మనమంతా కూడా చూసాం. నిర్దాక్షిణంగా పొట్టను పెట్టుకున్నటువంటి పరిస్థితి. నా చెల్లెలు షర్మిల, నా చెల్లెలు సునీతమ్మ అని అన్నాడు. వాళ్ళని ఏం చేశాడో కూడా మనం చూసినటువంటి పరిస్థితి. సరే, అది వేరే విషయం. నేను జగన్మోహన్ రెడ్డి నా వాళ్ళు అన్నారు అంటే నాశనం చేస్తాడు అంటానికి కుటుంబంలో విషయం చెప్పాను. ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల విషయం నేను మీ అందరి దృష్టికి తీసుకురావాలనుకుంటా ఉన్నాను. ఏ మీటింగ్లో చూసినా కూడా జగన్మోహన్ రెడ్డి ఏమంటాడంటే నా ఎస్టీలు, నా బీసీలు, నా ఎస్సీలు, నా మైనార్టీలు అని చెప్పేసి ఇంత పొడుగున సాగదీస్తూ ఉంటాడు. నిజంగా కూడా కడుపులో పెట్టుకొని కాపాడుకునేటువంటి వాళ్ళు కూడా ఆ మాట అనరు. సొంత తల్లి కూడా ఆ మాట అనదు. అమ్మో, కడుపులో పెట్టుకొని కాపాడుకునే వాళ్ళే అనటం లేదు, సొంత తల్లి కూడా అంటం లేదు. జగన్మోహన్ రెడ్డి గారికి ఆ మాట అన్నాడంటే నిజంగా మమ్మల్ని అందరినీ ఆదరిస్తాడేమో, మమ్మల్ని ప్రేమిస్తాడేమో, మమ్మల్ని ఉద్ధరిస్తాడేమో, మమ్మల్ని కాపాడుతారేమో అని చెప్పేసి జనం అనుకునేటట్టు చేయటానికి జగన్మోహన్ రెడ్డి కుట్రలు చేస్తూ ఉన్నాడు. నిజంగా జగన్మోహన్ రెడ్డి యొక్క నిజ స్వరూపం ఈ 5 ఏళ్లలో 500 సార్లు బయటపడింది. అతను ఏమన్నా మాట అన్నాడంటే ఆ మాటని అసలే పాటించడని, కానీ దానికి ఒక నినాదం తయారు చేస్తాడు. మాట అన్నాడంటే మాట మడమ తిప్పడు అని. నినాదం వెనక జనాలు పరిగెత్తుతూ ఉండాలి, వాస్తవంలో మాత్రం ప్రజలందరూ కూడా నాశనం అవుతూ ఉండాలనేది జగన్మోహన్ రెడ్డి ఎత్తుగడలు. ముఖ్యంగా ఎస్సీల కోసం, ఎస్టీల కోసం సప్లాన్ నిధులు ఉన్నాయి ఈ రాష్ట్రంలో. అది భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కు. ఏదైతే 1 లక్ష కోట్లు కనుక బడ్జెట్ కేటాయిస్తే ఆ 1,00,000 కోట్ల బడ్జెట్లో ఎస్సీల కోసం, ఎస్టీల కోసం వాళ్ళ జనాభా నిష్పత్తి ప్రకారం బడ్జెట్ సప్లాన్ని కేటాయించాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఇది అందరికీ తెలిసిందే. 1 లక్ష కోట్లు కేటాయిస్తే ఎస్సీలకి 15,000 కోట్లు దాంట్లో కేటాయించాలి, ఎస్టీలకు ఒక 5,000 కోట్లు కేటాయించాలి. కానీ అట్లా ప్రతి సంవత్సరం గత ప్రభుత్వాలు ఎస్సీలకి సంబంధించి, ఎస్టీలకి సంబంధించి సప్లాన్ నిధులు కేటాయించి ఆ ఎస్సీల పల్లెల్లోనే రోడ్లేసి, ఆ ఎస్సీ ఎస్టీల పల్లెల్లోనే భవనాలు కట్టించి, కళ్యాణ మండపాలు కట్టించి, కమ్యూనిటీ హాల్స్ కట్టించి, అక్కడే ఎక్కువ వీధి దీపాలు ఇచ్చి వాళ్ళ ఆ కమ్యూనిటీ అభివృద్ధి కోసం అనేకమైనటువంటి పథకాలని డెవలప్ చేయటం కోసం ఈ నిధుల్లో కేటాయించేవాళ్ళు. కానీ ఇంత డబ్బులు కేటాయించి చంద్రబాబు నాయుడు గారు ప్రతి మాదిగ పల్లెల్లో, ప్రతి మాల పల్లెలో, ప్రతి రెల్లి వాడల్లో, ప్రతి గిరిజన వాడల్లో, మారుమూల గ్రామాలు కూడా సిమెంట్ రోడ్డులు తీసుకెళ్లి కమ్యూనిటీ భవనాలు కట్టించి అనేకమైనటువంటి పోషకాహారాలు అందించి వాళ్ళ విద్యను అందించి ఇంత చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ కూడా నా ఎస్సీలు నా ఎస్టీలు అల్లా. ఎందుకంటే మాయ మాటలు చెప్పటం కాదు, ప్రేమ అనేది గుండెల్లో ఉండాలి. గుండెల్లో ఉండకుండా మోసం చేయడానికి మాత్రం జగన్మోహన్ రెడ్డి 100 సార్లు వాడుతూ ఉన్నాడు. ఈ మాటలకి బలైపోతూ ఉన్నారు మా దళిత గిరిజన జాతి ప్రజలందరూ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. దాదాపు అమ్మఒడి పథకాన్ని ఇస్తా ఉన్నాడు. ఈ అమ్మఒడి పథకానికి ప్రత్యేకంగా నిధులు కేటాయించి ఎస్సీలో ఉన్నటువంటి పేద ప్రజలకి, బడికెళ్ళేటువంటి పిల్లల తల్లులకి, ఎస్టీలో ఉన్నటువంటి వాళ్ళకి, మైనార్టీల్లో ఉన్నటువంటి వాళ్ళకి అనేక మందికి అమ్మఒడి కేటాయించాలి. కానీ జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు తెలుసా? జగన్మోహన్ రెడ్డి వీటికి డబ్బులు తాడేపల్లి ప్యాలెస్ నుంచి తేలా, ఇడపలపై ఎస్టేట్ నుంచి తేలా, హైదరాబాద్లో ఉన్న ప్యాలెస్ నుంచి తేలా, ఏ భవనాలు అమ్మి తేలా. సరే అట్లా కాదు, బడ్జెట్లో వేరే డబ్బులన్నా కేటాయించాడా? వేరే డబ్బులు కూడా కేటాయించలా. ఎస్సీలకి సంబంధించినటువంటి, ఎస్టీలకి సంబంధించినటువంటి సప్లాన్ నిధులు మొత్తాన్ని కూడా తీసేసినటువంటి పరిస్థితి. కేవలం ఎస్సీల కోసం రాజ్యాంగం ప్రకారం వచ్చినటువంటి, ఎస్టీల కోసం వచ్చినటువంటి, మైనార్టీల కోసం వచ్చినటువంటి డబ్బులు 1,14,000 కోట్లు మా డబ్బులు దారి మళ్లించాడు. నా ఎస్సీలు అని అంటే అదనంగా డబ్బులు తీసుకొచ్చి పెడతాం కాదు, నా ఎస్టీలు అంటే అదనంగా బడ్జెట్ కంటే ఎక్కువ డబ్బులు ఖర్చు పెడతాం కాదు, నా మైనార్టీలు అంటే అదనంగా డబ్బులు తీసుకొచ్చి పెడతాం కాదు, నా ఎస్సీలు అనే మాట మీ ముఖాన్ని కొడుతున్నాను, ఆ మాట చుట్టూ మీరు తిరగండ్రా, మీకు సంబంధించినటువంటి 1,14,000 కోట్లు నేను దొబ్బేస్తా ఉన్నాను, కొంత అమ్మఒడి కేటాయిస్తా ఉన్నాను, కొంత తాడేపల్లి ప్యాలెస్లో పెడతా ఉన్నానని చెప్పేసి మోసం చేసినటువంటి పరిస్థితి. 5 ఏళ్లలో మా డబ్బులు 1,14,000 కోట్లు మొత్తం తీసుకున్నటువంటి పరిస్థితి. అది కాకుండా గ్రామాల్లో పంచాయతీలకి కొన్ని నిధులు ఉంటాయి. ఆ పంచాయతీ నిధుల్లో ఈ ఎస్సీ పల్లెల్లో, ఎస్టీ పల్లెల్లో వేసేటువంటి రోడ్లు కాకుండా మొత్తం ఊర్లో రోడ్లు వేయటం, ఊర్లలో లైట్లు వేయటం, ఊర్లు డెవలప్ చేయటం, చెరువులు దవ్వటం, నీళ్లు నింపటం, ఆ నీటిని ప్రతి ఇంటికి వెళ్ళేటట్టు చేయటం, ఇలాంటి గ్రామ పంచాయతీలకి కొన్ని నిధులు వస్తాయి. వాటికి సంబంధించి గ్రామాల అభివృద్ధి కావాలి. ఈ గ్రామాలు అభివృద్ధి కావటానికి సంబంధించినటువంటి నిధులు ఏ ప్రభుత్వం అయినా ఖర్చు చేయాలి, కేంద్రం నుంచి కొంత తీసుకురావాలి. జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడో తెలుసా? అందరు చప్పట్లు కొట్టే పని చేశాడు, బాగా చప్పట్లు కొట్టే పని చేశాడు. ఏం పని అంటే దాదాపు 12